పశ్చిమ గోదావరి జిల్లాలో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది వీరవాసరం మండలం తోకలపూడికి చెందిన సీతారామయ్య అనే వ్యక్తి గేదెను కొంతమంది తాగి వచ్చి కాళ్లు కట్టేసి మరీ రేప్ చేశారని ఆరోపించాడు సంఘటనపై పోలీసులు దర్యాప్తును చేపడుతున్నారు మూడో తారీఖు నైట్ అండి తెల్లవారుతలు అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టేసేసి ఆ పా కట్టేసి వెళ్ళిపోయాయండి తెల్లవారుతలు అనగా సాయంత్రం పొద్దున పూట పని పాలు తీసుకుంటూ వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ ఏ రోడ్డు పాకా నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేది లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలను బయటికి తీసుకు వస్తుంటే ఏది నడలా పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండీ చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు పడగొట్టేసారు ఏరే ఎత్తులు మీకు తెరలేదని నాకు తెలియదు నాకు ఏమీ తెరలేదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు విధించేవన్నాను నేను ఒక పేటగారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను నేను పంపిస్తాను వసూలు దాట గారికి పంపిస్తాను నేను ఏం చేయలే చె ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మంది అయితే తాగుతున్నారండి ఆ తాగిన వల్లి పని చేసా చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాతగారు చెప్పారండి ఎలా నిర్ధారణ గారు పిలిచామండి ఆయన నాలుగు కాలు కట్టేసి ఇలాగే దాన్ని మానభాగం మానబాంగం చేశారు గోళిక అని చెప్పి ఆటగా నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తులేని వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్ ఎఫెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారుకి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేస్తే